హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంధ్య. ఈరోజు అయితే అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్. మమ్మీకి అయితే కంతి గురించి ఆపరేషన్ అయింది. ఇక మమ్మీ రొట్టెలు తినాలని చెప్పారట. నేనైతే జొన్నలు బియ్యం అయితే పట్టించి పెట్టేసింది మా అమ్మ పక్క కాపరికే. దాన్ని అయితే ఉడికి నీళ్ళు కాగబెట్టుకొని ఒక కప్ అంతా పిసికేసి ఇట్లా పెట్టేసుకున్నాను. కొంచెం 5 అమ్మ వరకే 5 చేసిన ఫ్రెండ్స్, 5 ముద్దలు. ఇక అట్లా ముద్ద చేసుకొని ఇట్లా రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్నాక ఇట్లా షేప్ తీయాలి. షేప్ తీసినాక కథం ఇక పొడిపిండి పెట్టుకొని మంచిగా నున్నగా అనుకుంటా కొట్టుకుంటూ రావాలి ఫ్రెండ్స్. చూపిస్తా చూడండి. ఈ లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి వీడియోని అయితే. మంచి యూజ్ఫుల్ వీడియోగా చేసేసినాను. దాని మీద నేను బండ మీద చేసిన ఫ్రెండ్స్. ఏత్తంటే రంధ్రాలు కనబడితే అలా సెట్ చేసుకోండి. వీళ్ళతోటి కథం అయిపోద్ది. రొట్టె కాలినాక కొంచెం నీళ్ళు అద్దుకోవాలి. నీళ్ళు అద్దుకొని తిప్పేసుకోవాలి. తిప్పేసుకున్నాక పైన కూడా కొంచెం నీళ్ళు అద్దుకోండి. అద్దుకున్నాక రెడీ అయిపోతుంది రొట్టె. జొన్న రొట్టె హెల్తీగా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మా అమ్మ హెల్త్ బాగాలేదని నేను చెన్నూరుకి వచ్చిన ఒక 10 నిమిషాల్లో చేసేసిన ఫ్రెండ్స్. ఇగో అమ్మకు వెనక కంత అయితే తీసేసారు ఈపు కాడ. ఓకేనా? ఇగో ఇట్లా చల్లుకుంటూ చేసిన మొత్తం అన్ని రొట్టెలు అన్నీ ఇదే విధంగా పిసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇమీడియట్లీ అయిపోతే పనికి పోయి వచ్చిన నేను. ఇలా నెట్ అయిపోయింది, నెట్ బ్యాలెన్స్ అయిపోతే ఇప్పుడు సాయంత్రం వచ్చి తెచ్చుకొని వీడియో అయితే పెడుతున్నాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చడం ఇవ్వడం మర్చిపోకండి. ఇగో ఇదేనండి ఈ వీడియో ఈరోజు. మమ్మీ దాంట్లోకైతే కారము, గోలిచిన కారం, కొంచెం నూనె, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, ఆ రెండు కలుపుకో, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు కలుపుకొని అద్దుకొని తింటుంది. రొట్టెలు అయితే చేసిన ఫస్ట్ చేసిన రొట్టెలు రెండు ఇచ్చేసిన తింటుంది. రేపు రెండు తింటుందంట. మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ వేయాలి ఫ్రెండ్స్. అమ్మ పక్కనే ఉంది మాది, 2 కిలోమీటర్ల దూరంలో ఇల్లు. ఓకేనా? వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి వీడియో అయితే. ఓకే, బాయ్ అండి అందరికైతే. ఓకే, లైక్ ఇవ్వండి, ఒక్క లైక్ ఇవ్వండి, మర్చిపోకండి.